Hi everyone, welcome back to my channel. ప్రేమ, సహనం, శాంతి, సామరస్యాలను బోధించిన మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని జరుపుకోవటం శుభ పరిణామం అని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. ముందుగా ముస్లిం సోదర సోదరీమణులకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలియజేశారు. మిలాద్ ఉన్ నబీ పండగ సందర్భంగా దేవాంగనగర్లోని మదర్సా ఈ సబీహుల్ హుదా మదర్సా ప్రాంగణంలో KSM educational society chairman Abdul Ghaffar సౌజన్యంతో ప్రత్యేక దువా కార్యక్రమం మరియు మదరసా పిల్లలకు బట్టల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా KSM educational chairman, Kanigiri municipal chairman Sheikh Abdul Ghaffar మాట్లాడుతూ, అజ్ఞానాన్ని పారద్రోలి అశేష ప్రజానీకంలో విశ్వాసం నింపిన మహమ్మద్ ప్రవక్త జన్మదినానికి గుర్తుగా నిర్వహించుకునే మిలాద్ ఉన్ నబీ ముస్లిం సోదరుల జీవితాలలో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా ఆయన కోరుకున్నారు. నీతి, నిజాయితీ, ప్రేమ, త్యాగం లాంటి అంశాలకు ప్రాధాన్యతనిస్తూ జీవితం కొనసాగించిన మహమ్మద్ ప్రవక్త ప్రవచించిన సూత్రాలను పాటించేందుకు ప్రేరణ కల్పించేది మిలాద్ ఉన్ నబీ అని అన్నారు. సాటివారిని గౌరవిస్తూ వారి ఆకలిని తీర్చే పవిత్ర ఆశయాలను కొనసాగించాలి అన్నారు. ఈ కార్యక్రమంలో షఫీ, హఫీజ్, రహీం, మౌలానా కాసీ, మౌలానా అబ్దుల్ రహీం, రిటైర్డ్ ఎంఈఓ, తెరసా అధ్యక్షులు ఎస్ఎన్ రసూల్, మాజీ AMC director Boddu Srinivasulu, good help foundation director Ramesh Babu, Jaleel Hannu Bannu, mother సేవా సమితి అధ్యక్షులు ఎస్ఎన్ రసూల్, కాజా హుస్సేన్, సమ్మద్ కాసిం, మస్తాను, ముకరంజీ బాషా, ఇస్మాయిల్ నాగుర్బీ మరియు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching.